అమరావతి రాజధానికి భూమిని దానం చేసిన రైతులకు గుడ్ న్యూస్. దాదాపు ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ముప్పై నాలుగు వేల ఎకరాల భూములు సిఆర్డీఏకి అప్పగించారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా దాదాపు నలభై ఆరు వేల కోట్ల రూపాయల విలువైన పనులు జరిగాయి. ఇక రెండు వేల పంతొమ్మిదిలో అరాచక పాలన వచ్చింది కాబట్టి అక్కడ పనులన్నీ నిలిచిపోయి ఐదు సంవత్సరాల పాటు అడవిని పెంచారు. ఆ అడవిలో తుప్పలన్నీ పీకేసేందుకు దాదాపు ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. ఇక అడ్డంకులన్నీ తొలగిపోయాయి. రైతులు గడిచిన ఐదు సంవత్సరాలుగా వారి భూమి అమ్ముకోవాలన్న ఎక్కడుందో తెలియని పరిస్థితి. రిజిస్ట్రేషన్ కూడా గందరగోళం చేసి ఆ రిజిస్ట్రేషన్ అన్ని బ్లాక్ చేశారు. ఆ అడ్డంకులన్నీ తొలగిపోయాయి. నిన్నటి నుంచే పెద్ద ఎత్తున తుళ్ళూరు, మంగళగిరి ప్రాంతాల్లో పెద్ద ఎత్తున అమరావతి ప్లాట్స్ అన్ని రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి. సిఆర్డిఏ పరిధిలో ఏ రైతు భూమి అమ్ముకోవాలన్నా కూడా ఎలాంటి అడ్డంకి ఉండడానికి వీల్లేదని సీఎం ఆదేశించడంతో వెంటనే అధికారులన్నీ అవన్నీ అడ్డంకులన్నీ క్లియర్ చేశారు. ఇంకా ఏ ఎవరి భూమి బ్లాక్ చేయడానికి లేదు. ఎవరైనా అమ్ముకోవాలంటే రైతు అమ్ముకోవచ్చు, కొనాలనుకున్న కొనుక్కోవచ్చు. అమరావతి రాజధానిలో రైతు సోదరులు గడిచిన ఐదు సంవత్సరాలుగా పంటలు లేక, ప్రభుత్వం నుంచి పరిహారం రాక, కనీసం కౌలు కూడా రాక, కొంతమందికి ఇస్తున్న పెన్షన్ కూడా ఆపివేయడంతో చాలా ఆర్థిక ఇబ్బందులు పడ్డారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధానిలో మరలా పనులు మొదలయ్యాయి. రియల్ ఎస్టేట్ కూడా భూమి అందుకుంది. దీంతో రైతు సోదరులు వారికి వచ్చిన ప్లాట్స్లో కొన్ని ప్లాట్స్ అమ్ముకునేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు. ఆ ప్రయత్నాలకి రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తిగా సహకరించి రిజిస్ట్రేషన్లో ఎలాంటి అడ్డంకులు రాకుండా అన్నీ క్లియర్ చేసింది. రాబోయే రోజుల్లో రైతు సోదరులు మీకు ఏదైనా రిజిస్ట్రేషన్లో అడ్డంకులు వస్తే కామెంట్ చేయండి, వీడియో చేయండి. వీడియోలో మనం మరో అప్డేట్తో తెలుసుకుందాం. ఎందుకంటే అమరావతి రాజధానిలో ఎలాంటి సమస్యలు వచ్చినా రైతు సోదరులకి వెంటనే అప్డేట్ చేయడానికి మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.